నా పేరు my name is Tirumala Shetty Saradhi. Andhra Pradesh గవర్నమెంట్కి నా వినతి, పల్లె వెలుగు బస్సులు పల్లె వెలుగు బస్సులు ప్రజల్ని సరిగా ఎక్కించుకోవట్లేదు. డబ్బులు ఇస్తున్నా కూడా ఎక్కించుకోవట్లేదు. ఇంకా మీ ఫ్రీ బస్సులు పెడితే ఎలా ఉండిద్దో చూడండి. ఫ్రీ బస్సు పల్లె వెలుగు బస్సుల్లో డ్రైవర్కి కండక్టర్కి ఒళ్ళు బలిసి కొట్టుకుంటున్నారు. మామూలుగా బలిసి కొట్టుకోవట్లా. చెయ్యెత్తున్న ప్రజలు చేతులు బస్సు ఆపకుండా వెళ్తున్నారు. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఇది గుర్తుపెట్టుకోవాలి. దీని మీద ఫోకస్ చేయండి. ఎంక్వైరీ ఆఫీసులకు ఫోన్లు చేస్తున్నా ఆ డిపోలు చేయండి, ఈ డిపోలు చేయండి అని చెప్పి చెబుతున్నారు. ఎవరు పట్టించుకోవట్లేదు. దీని మీద బాగా గవర్నమెంట్ ఫోకస్ చేయడం. ప్రజల్లో వ్యతిరేకత వస్తే మీరు ఇబ్బంది పడతారు. గవర్నమెంట్ ప్రజలు మీకు అధికారం ఇచ్చింది పరిపాలన చేయటానికి. అధికారం జగన్ ప్రభుత్వంలాగా అధికారం కోల్పోవద్దు మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో. రెండు వేల ఇరవై తొమ్మిదికి ఇప్పటి నుంచే మీరు ప్రిపేర్ అవుతున్నారు. పల్లె వెలుగు బస్సుల మీద ఫోకస్ పెట్టండి. పల్లె వెలుగు బస్సు అని కాదు, ఏ బస్సు అయినా సరే మీరు ఒకానొక టైంలో ఎప్పుడో రెండు వేల ఐదులోనూ ఉమ్మడి గవర్నమెంట్ అప్పుడు రాశారు, చెయ్యి ఎత్తండి బస్సు ఎక్కండి కోరిన చోట దిగండి అని బస్సు మీద కొటేషన్ రాశారు. అదే కొటేషన్ మళ్ళీ ఫాలో అవ్వాలి. ఇవాళ ఇంత ఆధునిక టెక్నాలజీ వచ్చిన కాలంలో ఎవడికోడు ఇంటి ముందర దిగాలని అనుకుంటాడు. అలాగని చెప్పేసి ఇంటి ముందర దిగాల్సిన పని లేదు. ఒక డిపో ఉండిద్ది, ఒక బస్ స్టాండింగ్ ఉన్నా సరే ఆ బస్ స్టాండింగ్ కాడ మీరు బస్ స్టాపులు కట్టండి. ప్రతి స్టాట చెయ్యి ఎత్తండి కోరిన చోట దిగండి, చెయ్యి ఎత్తిన చోట బస్సు ఆపండి అన్నట్టుగా మళ్ళీ ఆ సిస్టమ్ తీసుకురండి. ఆర్టీసీ కండక్టర్లకి ఆర్టీసీ డ్రైవర్లకి ఒళ్ళు బలిసి కొట్టుకుంటున్నారు, బస్సులు ఆపట్లా. ఇప్పుడు నా నాకే ఐదు సార్లు జరిగింది ఇలాగా. ఇలాంటి ప్రజలందరూ మొన్న పెద్దగంచి మొన్న పెనుగంచి పూలు ఇల్లు వస్తున్నా కూడా ఆ రోజు అంతే సేమ్ బస్సులో తగువైంది. మొన్న రా రాజమండ్రి కాడ మొన్న రీసెంట్గా కడియం కాడ చేయెత్త ఆ రోజు ఆపకుండా వెళ్ళాడు బస్సుడు. ఆ రోజు రాజమండ్రి డిపోకి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాం. ఇంతవరకు చేసింది లేని మనకు తెలియదు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఫోకస్ పెట్టండి ఏపీఎస్ఆర్టీసీ మీద, పల్లె వెలుగు బస్సుల మీద. జనాలులో వ్యతిరేకత రాకుండా చూసుకోండి. మీకు ఓటు వేయటానికి ఏడు వందల కిలోమీటర్ల దూరం నుంచి వచ్చాను, సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని. ఇది గుర్తుపెట్టుకొని మెలుక్కొని ప్రజలకి మేలు చేయటానికి సిద్ధం అవ్వండి. తప్పుడు ప్రచారాలు ఇవ్వట్లా, ప్రజలకు మేలు చేయమని చెప్తున్నాం. కండక్టర్లకి చేత కాకపోతే తీసి ఇంటికాడ కూర్చోమనండి. ఏ కండక్టర్ అయినా ఏ డ్రైవర్ అయినా. డిగ్రీలు ఇంజనీరింగ్ చదివిన వాళ్ళు కూడా వస్తారు గవర్నమెంట్ జాబులకి, డ్రైవింగ్ చేయడానికైనా వస్తారు, కండక్టర్లకైనా కూడా వస్తారు. వాళ్ళు చేయలేకపోతే వాళ్ళకి ఇళ్ళ కాడ ఇబ్బందులు ఉంటే ఇళ్ళ కాడ జాబ్ రిజైన్ చేసి ఇళ్ళ కాడ కూర్చోమని చెప్పండి. జనాల మీద చిరాకులు అయితే ఎవరు ఒప్పుకోరు. నలభై వేలు యాభై వేలు శాలరీలు తీసుకుంటే జనాల మీద చిరాకులు అయితే ఎవడు పడ్డని చెప్పండి గవర్నమెంట్కి.
టైం టు టైం వచ్చేసి ఆధారపడి శాలరీలు తీసుకోవట్లా. మా కాడ మా ట్యాక్సులు కట్టిన శాలరీలు.